వృక్షో రక్షతి రక్షితః, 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 వృక్షో రక్షతి.
సో దాదాపు సుదీర్ఘంగా అరవై నిమిషాల పాటు వారు ప్రసంగించారు. ఆ ప్రసంగ సమయంలో ఇబ్బందులు పెట్టినా, కొంత ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ బాగలేకపోయినా మంచి హృదయంతో ఆ జ్ఞానాన్ని మీరు తీసుకున్నారు. వాటిని పాటిస్తారని మన కళాశాల తరపున, విద్యార్థిని విద్యార్థులందరి తరపున కూడా మన భాస్కర్ సార్ గారికి ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో వాటిని పాటిస్తారని, అలాగే ఈ కార్యక్రమాలను తను ఇలాగే దిగ్విజయంగా కొనసాగించాలని, మరిన్ని మొక్కలను ఈ సత్యసాయి జిల్లాలోను అనంతపురం జిల్లాలోను నాటించాలని, వాటిని కాపాడాలని, అడవులను పరిరక్షించాలని, నీతో పాటు నీ ప్రాంత వ్యక్తులుగా మేమందరూ కూడా నీ వెంట ఉంటామని ఆయనకు హామీ ఇస్తున్నాం sir. Thank you, thank you very much. So.
మంచి ఎక్సర్సైజ్, ఓకేనా? ఓకేనా? భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. విషయాలను ప్రమాణం చేసి మనము వీటన్నింటి మీద రుణ విముక్తులు అవుదాం. వీటిని మనము కాపాడి చెట్లను మన బాధ్యత లేకుండా మన బాధ్యత ఏదైతే ఉందో దాన్ని నిర్వర్తించి మనం తిరిగి ఇచ్చేద్దాం. ఈ సమాజానికి ఏమైతే తీసుకున్నామో వాటిని తిరిగి ఇచ్చేద్దాం. మన బర్త్డే కావచ్చు, మన మిత్రుల బర్త్డే కావచ్చు, మన తల్లి కోసం కావచ్చు, మన తండ్రి కోసం కావచ్చు, మన పెద్దల కోసం కావచ్చు, వాళ్ళ పేర్ల మీద కొన్ని మొక్కలు నాటుదాం, కొన్ని చెట్లు నాటుదాం. నాటితే మనకి ఎంప్లాయీస్ లా అవి పనిచేస్తూ ఉంటాయి కనుక వాటన్నింటినీ మనం అవకాశం వచ్చినప్పుడల్లా ఈ జ్ఞానాన్ని గుర్తుపెట్టుకొని మొక్కలు నాటే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఓకేనా? ప్రమాణం చేద్దాం. అందరూ చేతులు ముందుకు చాపండి. ఈరోజు మీ ద్వారా తెలుసుకున్న ఈ విషయాలను జీవన పర్యంతం పాటిస్తాం. తెలుసుకున్న ఈ విషయాలను మిత్రులతోనూ, స్నేహితులతోనూ, బంధువులతోనూ పంచుకుంటాం. ఈ సమాజాన్ని శక్తివంతంగా, జ్ఞానవంతంగా ఉండేలా ప్రయత్నం చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అబ్బాయిలంతా.